హలో అందరికీ, తిరుమలలో అయితే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫార్టీ ఎయిట్ అవర్స్కి రూమ్ అయితే ఖాళీ చేయాలి కదా. మేమైతే ఖాళీ చేసామండి ఆ రూము. ఫస్ట్ ఇచ్చిన రూము, తర్వాత ఈ రూమ్ వచ్చింది. సుదర్శన సత్రం అంట దీని పేరు. మనకి తిరుమలలో టికెట్స్ ఇస్తారు కదా రూమ్కి, దాని పక్కనే ఇది పెద్ద అపార్ట్మెంట్ లాగా. కానీ నాకైతే ఇది అస్సలు నచ్చలేదు, అక్కడే బాగుంది. అదైతే కాలనీ లాగా ఉన్నింది. అలాగే తిరగడానికి, కాఫీ తాగడానికి చాలా బాగుంది. మా బాబు బయటికి వెళ్ళినా భయం లేదు. ఇదైతే ఇట్లా పెద్ద అపార్ట్మెంట్ లాగా ఒక రూమ్ అనమాట. ఇది కూడా నీట్గానే ఉంది. రూమ్లోకి వెళ్ళిన వెంటనే లైట్ వేస్తే లైట్ వెలగలేదు, భయం వేసింది. తర్వాత బయట స్విచ్ ఉంటే అది వేస్తే మళ్ళీ వెలిగింది. అన్ని బాత్రూమ్స్ అన్నీ బాగున్నాయి. రూమ్ అయితే నీట్గా ఉంది, బాగా పెద్దగా ఉంది. కానీ మాకైతే అదే బాగా నచ్చింది, చిన్న రూమ్ అయినా కూడా. ఎందుకంటే బయట తిరిగినా మా బాబు పెద్ద భయం లేదనమాట. అది స్టెప్స్ ఉన్నాయి పైకి ఎక్కడానికి, అట్లా బాగుంది కంఫర్ట్గా. ఇదైతే ఎంతసేపు ఉన్నా ఈ రూమ్లో ఉండాల్సిందే, బయటికి పంపించలేము. కానీ ఈ రూమ్లో అయితే హాట్ వాటర్ గీజర్ కూడా ఇవ్వలేదు, బయటనే తెచ్చుకోవాలి. అందరికీ కలిపి కామన్గా ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.